Hi friends, welcome back to our channel. All of you good morning friends. అందరూ బాగున్నారా? బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వచ్చేసి కలకడ టమాటా మార్కెట్ ధరల గురించి అయితే వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో అయితే చివరి వరకు అయితే చూడండి, అప్పుడు అర్థమవుతుంది. అలాగే ఈరోజు వచ్చేసి తొమ్మిదో తారీఖు పదో నెల రెండు వేల ఇరవై ఐదు బేస్తవారం. ఈ కలకడ టమాటా మార్కెట్ ధరలు వచ్చేసరికి త్రీ రేట్ కాయలు పదహైదు కేల బాక్స్, ఇరవై కేల బాక్స్ అనుకోమాటాలు చూసుకుంటే యాభై రూపాయల నుంచి వంద రూపాయలు అయితే టాప్ రేట్ పోతుంది ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ వచ్చేసి నూట యాభై నుంచి రెండు వందలు అయితే టాప్ రేట్ పోతుంది. ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే రెండు వందల యాభై రూపాయల నుంచి మూడు వందలు అయితే ఈరోజు మార్కెట్ టాప్ రేట్ పోతుంది, మూడు వందల రూపాయలు ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ ఇవాళ కలకడ టమాటా మార్కెట్ ధరల గురించి అయితే తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.